దేనికోసం ఉరిదీయాలి? అసలు ఆయన కోర్టుకి ఏ కేసు మీద కోర్టుకి అటెండ్ అయ్యారో తెలుసా మీకు అందరికీ? అసలు ఆయన మొన్న విదేశాలకి పర్యటనకి వెళ్తూ ఆ పర్యటనలో ఆయనకు కావాల్సినటువంటి పర్మిషన్లు తీసుకునే సందర్భంలో ఆయనకి పర్మిషన్ ఇస్తూ, విదేశాలకు వెళ్ళటానికి పర్మిషన్ ఇస్తూ, మీ విదేశీ పర్యటన అయిపోయిన తర్వాత వ్యక్తిగతంగా కోర్టులో ఒకసారి హాజరు కండి అని చెప్పారు. ఆ కేసుకు సంబంధించి నేను వస్తానని చెప్పారు. ఆ డేట్ తీసుకున్నారు. 22వ తారీఖు లోపల అటెండ్ అవుతానన్నారు. 21వ తారీఖునే ఆయన కోర్టుకు అటెండ్ అయ్యి ఆయన కోర్టు చెప్పిన విధంగా కోర్టుకి గౌరవం ఇస్తూ, న్యాయ వ్యవస్థకి గౌరవం ఇస్తూ ఆయన కోర్టులో నిలబెడితే మీరు ఫోటోల్ని, వీడియోల్ని జడ్జి గారితో సహా ఆయన మాట్లాడుతున్న మాటలతో సహా తీసుకొని వచ్చి ప్రదర్శించకూడని చోట కోర్టుల్ని ఎక్కడైతే అవమానపరచాలని మీ ఇంటెన్షన్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని వచ్చి సోషల్ మీడియాలో పట్టి చేయటం అనేది ఉంది. మీ యొక్క దిక్కుమాలినతనానికి, మీ చేతకాంతనానికి, మీ యొక్క దిగజారుడుతనానికి ఇంతకన్నా వేరే నిదర్శనం లేదని చెప్పి చెప్పక తప్పదు. మీ దృష్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నేరాలు ఘోరాలు దిగజారిపోతుంది వ్యవస్థ, దాన్ని పెంచుకోవటం మీద దృష్టి పెట్టండి, లేదా పేద ప్రజలకి సేవలు అందించడంలో దృష్టి పెట్టండి, రైతులకి మీ సేవలను అందించడంలో దృష్టి పెట్టండి. ఇంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని బద్నాం చేయటం మీద, లేకపోతే మీ వ్యవస్థలన్నింటినీ పేద ప్రజలకి ఎవరికైతే ఈ రక్షణ కావాలో, ఎవరికైతే సెక్యూరిటీ అవసరం అవుతుందో, ఎవరికైతే ఆర్థికపరమైనటువంటి ఇవి కావాలో వీటిని అన్నింటినీ వదిలిపెట్టేసి చివరి ప్లేస్లోకి మీ భద్రతా వ్యవహారాలు ఇది వచ్చేసిందని తెలిసినప్పటికీ కూడా ఇలాంటి వాటి మీద మీరు వాడుకుంటున్నారు అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు వెళ్ళాడు, అక్కడ జనాలు పట్టిన బ్రహ్మరథం చూడండి, సత్తెనపల్లి వెళ్తే పట్టిన బ్రహ్మరథం చూడండి, మరి మీరేం చేస్తున్నారు అని అంటే ఇలాంటి దిక్కుమాలని వాడుకోవటానికి హైదరాబాద్లో ఆయన వెళ్తే హైదరాబాద్కి దీనికి ఏం సంబంధం? ఆయన కూర్చొని ఉరి తీసేయాలని ఒక ఆయన మాట్లాడతాడు, శిక్షలు వేసేయాల్సిందే అని వీరే డిసైడ్ చేసి మాట్లాడతారు. ఇంతకన్నా నీచమాలినటువంటి అసలు మీకు వార్త లేదా? అసలు మీకు అసలు చిత్తశుద్ధి కానీ, మీకేమన్నా స్పృహ ఉండటం కానీ, ఇది చేయకూడని పని కానీ అని కానీ మీకేమన్నా అనిపిస్తుందా? న్యాయ వ్యవస్థని అగౌరవపరుస్తున్నాం అనేటువంటి ఇంగిత జ్ఞానం మీకేమన్నా ఉందా? కనీసం వేసేవాడు దిక్కుమాలతనంగా వాడేదో పెడుతున్నాడని అంటే కనీసం పార్టీ అధ్యక్ష పదవుల్లో ఉన్నవాళ్ళు, పార్టీలో మంచి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళన్నా ఇది తప్పని, దీని మీద అరే తప్పు జరిగిపోయింది మా సైడ్ నుంచి ఇలా చేయడానికి వీల్లేదని ఖండించడం కానీ ఇంతవరకు చేయలేదు అని అంటే మీరు ఏ స్థాయికి దిగజారిపోతున్నారో, మీ వ్యవస్థల మీద మీకున్నటువంటి గౌరవం ఏంటో, చిత్తశుద్ధి ఏంటో ఈ వ్యవహారం చూస్తేనే తెలుస్తుంది.